Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. మీరు అనుకున్న కోరికలన్నీ, మీరు మీ లైఫ్లో ఎలా ఉండాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ విశ్వశక్తి ద్వారా మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe.
మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం లా ఆఫ్ అట్రాక్షన్
అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని ఉపయోగించి ఒక చిన్న మామూలు పల్లెటూరులో ఉంటున్నవాడు కూడా కోటీశ్వరుడు అయ్యాడు, మిలియనీర్ అయ్యాడు, బిలియనీర్ అయ్యాడని మనం ఎన్నో స్టోరీస్ విన్నాం. చాలామందిని మనం లైవ్లో చూస్తున్నాం. ఎందుకంటే ఎక్కడా లేని స్థితి నుండి, ఏమీ లేని స్థితి నుండి ఎంతో ఉన్నతంగా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలాగుండాలి అంటే వాళ్ళ గోల్స్ ఎలా పెట్టుకున్నారంటే, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి. అంటే అట్లా ఇట్లా బతికేస్తాం అని కాకుండా బతికితే మిలియనీర్గా, బిలియనీర్గా, కోటీశ్వరుడిగా బతకాలి అని గోల్ పెట్టుకుంటారు. మీరు కూడా ఈ అరకొర జీవితానికి, ఈ చాలీ చాలని పరిస్థితులకి, ఈ చిన్న చిన్న సంపాదనకి అడ్జస్ట్ అయిపోతూ అలాగే ఏదో బతికేస్తున్నాం అని బతికేయకుండా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీ ఆలోచనల్ని ఉన్నతంగా మార్చుకోవడం ద్వారా కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అనే పాయింట్ని అర్థం చేసుకొని, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎంతమందికి పనిచేసింది, నాకెందుకు పని చెయ్యదు అనే కాన్ఫిడెంట్ని, నమ్మకాన్ని క్రియేట్ చేసుకొని గనక మీరు గనక సబ్జెక్ట్ అర్థం చేసుకొని కరెక్ట్గా అప్లై చేశారు అంటే మీరు కూడా మీ లైఫ్లో ఉన్నత స్థితికి ఎదగడం, కోటీశ్వరుడు కావడం అనేది చాలా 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 సింపుల్. అది సాధ్యం. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే. ఎప్పుడు మీ ఆలోచనలు కష్టాలు, అప్పులు, బాధలు వీటి గురించే ఆలోచిస్తూ మీ జీవితాన్ని వాటి వైపే అలాగే ఏదో గడిపేస్తున్నారా? లేకపోతే ఒక హై క్లాస్ లాగా ఆలోచించి మిమ్మల్ని మీరు మార్చుకుంటూ గొప్ప జీవితంలోకి వెళ్ళడానికి మిమ్మల్ని మీరు సృష్టించుకుంటున్నారా అన్న పాయింట్ని అర్థం చేసుకోండి. మీరు ఇంకా లో క్లాస్ లాగే ఆలోచిస్తే మీరు ఇంకా అందులోనే ఉంటున్నట్టు లెక్క. హై క్లాస్ లాగా మారండి, ఉన్నతంగా ఆలోచించండి, మీ గోల్స్ని సెట్ చేసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ నాకు పనిచేస్తుంది, నేను ఉన్నతంగా మారాను అని నమ్మండి ఫస్ట్.
మరి ఇలా ఉన్నతంగా మారాలంటే మీ ఆలోచనలు ఎలా ఉండాలి? ఎటువంటి అఫర్మేషన్ పెట్టుకోవాలి? ఎటువంటి మనీ మెడిటేషన్ చేయాలి? రెగ్యులర్‌గా ఎప్పుడు మెడిటేషన్ చేయాలి? ఎలా చెయ్యాలి? ఎలా విజువలైజేషన్ చేయాలి? ఎలా ఎఫర్మేషన్ చెప్పుకోవాలి? ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి? ఎలా వాటర్ టెక్నిక్ అప్లై చేయాలి మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి? మీరు ఇవన్నీ తెలుసుకున్నప్పుడు, ఇవన్నీ అప్లై చేసినప్పుడు, మీ ఆలోచనలు మారినప్పుడు, అప్పుడు కదా మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలరు. ఇంకా గతాన్నే తలుచుకుంటాను, ఇంకా చిన్న చిన్న విషయాల గురించే మదన పడిపోతూ ఉంటాను అని మీరు ఇంకా అలాగే ఉంటే ఎప్పుడు మీరు గొప్పగా మారతారు మీ జీవితంలో? ఎప్పుడు మీరు ఈ యూనివర్స్‌లో ఉన్న ప్రతి ఫెసిలిటీస్‌ని, అది ఏసీ ట్రైన్ అవ్వచ్చు, ఫ్లైట్ అవ్వచ్చు, లగ్జరీ కార్ అవ్వచ్చు, లగ్జరీ విల్లా అవ్వచ్చు, ఎప్పుడు మీరు ఇవన్నీ అనుభవిస్తారు? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్జెక్ట్ అనేది, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని మీరు కనుక అర్థం చేసుకొని కరెక్ట్‌గా అప్లై చేశారా, టెక్నిక్స్ ఫాలో అయ్యారా, విజయం మీ సొంతం. చెప్పా కదండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ మైండ్ సెట్ మారాలి. ఏదో బతికేస్తున్నామని బతికేయకుండా ధనవంతుడిగా జీవించాలి, మిలియనీర్గా మారాలి అనే మైండ్ సెట్ మీరు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మీ మైండ్ సెట్ మారుతుందో అప్పుడు మీరు మీరు అనుకున్న గోల్స్ వైపు మీ ఆలోచనలు పరిగెడతాయి. ఒక్కసారి మీ గోల్స్ వైపు ఉన్నతంగా మీ ఆలోచనలు పరిగెట్టినప్పుడు విశ్వం దానికి కావలసిన అన్ని అవకాశాలని మీకు క్రియేట్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మీరు చేయాల్సింది సృష్టించుకోవడం, ఆలోచించడం మాత్రమే. వాటికి తగ్గ అవకాశ మార్గాల్ని యూనివర్స్ మీకు చూపిస్తుంది. డబ్బు కలిగి ఉన్నట్టు, మిలీనియర్గా మారినట్టు, ధనవంతుడిగా మారినట్టు, కోటీశ్వరుడైనట్టు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఫెసిలిటీస్ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు, ఉన్నత జీవితాన్ని గడుపుతున్నట్టు, మీరు హ్యాపీగా ఉంటూ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంటున్నట్టు ఉంచుతున్నట్టు, ఇట్లాగ ప్రతి క్షణం అనుభూతి చెందుతూ మీ జీవితాన్ని ప్రతి పాయింట్ని, ప్రతి రోజుని, ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని ఎప్పుడైతే మీరు అనుభూతి చెందుతూ ఉంటారో ఆటోమేటిక్గా మీరు అనుకున్న పనులు నెరవేరడం, మీరు పెట్టుకున్న గోల్స్కి రీచ్ అవ్వడం అనేది చాలా చాలా సింపుల్గా జరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఎలా అది? విశ్వం యొక్క అనుగ్రహంతో. విశ్వం కనుక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాలి, మీరు కనుక యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు, యూనివర్స్ మీకు ఇద్దామని డిసైడ్ అయ్యింది అంటే మీరు పెట్టుకున్న ఏ గోల్ అయినా సరే చాలా చిన్నదే అవుతుంది.
ఎలా యూనివర్స్‌తో కనెక్ట్ అవ్వాలి, ఎలా ఎఫర్మేషన్స్ చెప్పుకోవాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, ఎలా విజువలేషన్ చేయాలి, ఎలా హోపోనోపోనోని కరెక్ట్ టైంలో అప్లై చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.